హాయ్ అండి, ఈరోజు కప్పరిలాకు బజ్జీలు చేస్తున్నానండి. ఇది వామాకు అంటారండి, చాలా చాట్ల మేము కప్పరిలాకు అంటాము. పిల్లోళ్ళకు జలుబులకైనా దగ్గుకైనా ఆరోగ్యానికి చాలా మంచిది. వాళ్ళకి ఇప్పుడు చలికాలం కాదండి, జలుబు ఖచ్చితంగా పిల్లోళ్ళకైనా పెద్దోళ్ళకైనా చేస్తుంది. అలాగే తినమంటే వాళ్ళు ఇష్టపడరు. ఇలా బజ్జీలు చేసి తినిపించే తింటారండి. ఆరోగ్యం వాళ్ళ జలుబులు దగ్గులు తగ్గుతాయి, బాగుంటుందండి. తగినంత శనగపిండి తీసుకున్నానండి, ఒక కప్పు ఉండాది, చిన్న కప్పు. దాంట్లోకి సరిపడే మైన కలుపుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కొద్దిగా వంట సోడా, జీలకర్ర కొద్దిగా. ఇందులోకి కారం పొడి ఏం అవసరం లేదండి, కారం ఉంటాయి ఆకులే. బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని దానికి సరిపడమైన ఆకు ముంచితే మునిగేట్టుగా కలుపుకుందామండి. చాలా మంచిదండి జలుబు, పెద్దోళ్ళైనా తినచ్చండి ఇది. మనం అలాగే తినాలంటే ఇష్టపడము, ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. ఉంటలు లేకుండా కలుపుకోవాలా. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే చాలు, ఉంటలు లేకుండా ఈ విధంగా ఇదే మాదిరిగా కలుపుకోండి. పెనం పెట్టుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వీటెక్కాలండి. వీటెక్కిందండి ఆయిల్. ఇప్పుడు ఈ ఆకు అనేది ఇలా చూడండి, ఇలా ముంచి వేయాల. రెండు వైపులు ముంచేసుకొని కాల్చుకోవాలండి. చాలా మంచిదండి పిల్లోళ్ళకి. ఇప్పుడు చలికాలము జలుబులు దగ్గులు తగ్గడం లేదండి పిల్లోళ్ళకి. ఈ విధంగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. మనం తినలేము అదే విధంగా ఇది వాసనని. ఇలా చేసుకున్నామంటే ఇష్టంగా తింటాము.
ఇవి కూడా కాలే చూడండి ఎంత బాగా పొంగినాయో. ఇంకా తీసేసుకుందామండి. ఇలా అన్నీ తిప్పుకున్నానండి, రెండు వైపులు కాలాల. ఈ వామ కుడుకుతా అంటే మంచి వాసన వస్తుందండి. కంపల్సరిగా ఇవి చేసుకొని తినండి ఇదే విధంగా. ఈ చలికాలం అనేది చాలా మంచిది. పిల్లలకి ఇష్టంగా చేసి పెట్టండి, ముందుగా వాళ్ళు ఇష్టంగా తింటారు బజ్జీలని. ఇందులో కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి వేసుకోవాలనుకుంటే, కానీ నేను జీలకర్ర వేసినాను కదండి, ఏం కాదు. మిరియాల పొడి కారం అనిపిస్తుంది, తినరు పిల్లలు కాబట్టి వేసినాను. మా మనవాళ్ళు ఉంది తినాలని జలుబులు చేసిండాయి, వాళ్ళ కోసంగా చేస్తున్నాను. కలనేయండి. మిగతాటి కూడా అలాగే వేసుకుంటాము. ఇప్పుడు ప్రతి ఒక్కరింట్లో ఉందండి కపరీలాకు చెట్టు. మేము కపరీలాకు అంటాంలేండి, వామాకాయ ప్రతి ఒక్కరు పెంచుకుంటున్నారు. ఈ ఇదే విధంగా ఒకసారి చేసుకొని తిని పెట్టండి, మీరు తినచ్చు, పిల్లలకు పెట్టచ్చు, చాలా మంచిది. చూడండి వామాకు బజ్జీలండి రెడీ అయిపోయినాయి. చాలా రుచిగా ఉంటుందండి, చాలా ఆరోగ్యానికి మంచిది. చూడండి ఇలాగే చే తయారు చేసుకోండి. బాయ్ అండి.